ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, జీవాధిపతి యేసుక్రీస్తు ప్రభువా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. యేసుక్రీస్తు ప్రభువా, మీ కృపను బట్టి, మీ ప్రేమను బట్టి నాయన, ఇదిగో గంధసిరి గ్రామంలో అయ్యా మీ సువార్త ప్రకటించడానికి వచ్చాము. ఇదిగో తండ్రి, మేమందరం కలిసి నాయన, ఇదిగో తండ్రి, ఇంటింటి తిరిగి కరపత్రిక ఇచ్చి యేసుక్రీస్తు ప్రభువా మీరే దేవుడని మేము చెప్పబోచుండగా, తెలియజెప్పబోచుండగా తోడుగా ఉండి నడిపించి సహాయం చేయండి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ కృపతో బలపరిచి దీవించి ఆశీర్వదించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆయన. హల్లెలూయా, స్తుతి మహిమ. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రయాసాల్లోనూ, కష్టాల్లోనూ, ఇబ్బందుల్లోనూ ఉన్నటువంటి సమస్త మానవులను ఆయన పిలుస్తూ ఉన్నాడు. కనుక ఈ లోకంలో ప్రతి మానవుడు ఏదో ఒక కష్టాలలో, ఏదో ఒక బాధలలో, ఏదో ఒక ఇరుకులలో, ఏదో ఒక ఇబ్బందులలో సతమతమవుతూ ఉంటాడు. అందుకనే యేసు ప్రభు అంటున్నాడు, ఓ ప్రయాసపడి భారం మోసుకొనుచున్నటువంటి సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరకు, ఆయన పిలిచినప్పుడు, ఆయన దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆయన మనకి శాంతి, సమాధానము, మనకి నెమ్మదిని, ఆరోగ్యము, ఐశ్వర్యము ఆయన మనకు దయచేస్తాడు. కనుక మరి యేసుక్రీస్తు ప్రభు ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, దేవాది దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నటువంటి దేవుడు, ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, ఆయన మారని దేవుడు, మార్పు లేని దేవుడు, ఈ భూమి ఆకాశములను సృజించిన సృష్టికర్త, అందులో సమస్తమును కలుగజేసినటువంటి దేవుడు. కనుక యేసుక్రీస్తు ప్రభుని మేము నమ్ముకున్నాము కనుక రక్షింపబడ్డాము. ఆ రక్షణ మీకు కూడా కావాలని మీ గ్రామం వచ్చి మీకు సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.